హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కోటి సోమవారాల వ్రతం అనేది ఆచరిస్తారండి. ఈరోజు అంటే నవంబరు ముప్పయో తారీఖు గురువారం నాడు ఈ కోటి సోమవారాల వ్రతం అనేది పూజ ఆచరిస్తూ ఉంటారు. ఏ రోజునైతే శ్రవణ నక్షత్రం వస్తుందో ఆ రోజునే కోటి సోమవారాల పూజ అనేది చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి సోమవారం కూడా వస్తుందండి, అప్పుడు విశేషమైన ఫలితం ఉంటుంది. శివకేశవులకు భేదం లేకుండా ఇరువురిని కూడా ఈ రోజున పూజిస్తే కోటి రెట్లు పుణ్యం అనేది కలుగుతుందని పురాణాల్లో కూడా ఉందండి. పార్వతీ పరమేశ్వరులకి నారికేల దీపం వెలిగించడం, అలాగే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి కూడా ఈ రోజు కంపల్సరీ కూడా పిండితో మన దీపం అనేది వెలిగించాలి. ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేయొచ్చు. ఉసిరికాయ దీపం కూడా వెలిగిస్తే చాలా పుణ్యం అండి. ఈ రోజున నైవేద్యంగా మీరు ఏదైనా సరే సమర్పించవచ్చు. అలాగే మనం నారికేల దీపం పెట్టిన సమర్పించినప్పుడు వచ్చిన ఒక చెక్క ఉంటుంది కదా, కొబ్బరి చెక్క, అది కూడా మనం నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ రోజులు ఈ రోజున ఏ దానం చేసినా ఏమి చేసినా సరే కోట్లు కోటి రెట్లు పుణ్యం అనేది కలుగుతుందండి. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.